Pura Local.
యో కేసీఆర్ ను గులాబీ రేకులపై నడిపించిన రోజా. పట్టువస్త్రాలు కవితకు కూడా పట్టువస్త్రాలు పెట్టి కవితకు చెప్పాలి మరి అలా. ఇగో గులాబీ రేకులు నడుస్తుంది తెలంగాణ. ఇగో చూడండి గులాబీ రేకులు ఇది చూపట్టండి. ఇది రాయలసీమ రత్నాసీమ మార్స్తా గులాబీ రేకుల మీద నడుస్తున్న కేసీఆర్ ఖుషి అయిపోయాడు, శిష్యాలు పోయి కూలు ఖుషి అయిపోయాడు. ఇక ఊకద ఉపన్యాసం ఇచ్చింది. ఇగో కవితక్క కూడా బట్టలు పెట్టారు ఫోటోలు కొట్టాను. కవితక్క ఇప్పుడు చూస్తుంది కదా, కవితక్క కూడా బట్టలు పెట్టారు. ఇప్పుడు కవితక్క చెప్పాలి ఏం జరిగిందని చెప్పాలి. ఇప్పుడు కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ పార్టీ జరిగిన అవినీతి అక్రమాలను కవితక్క బయటపెడుతున్నది. హ్యాట్స్ ఆఫ్, మేము స్వాగతిస్తున్నాం దాన్ని. ఎక్కడ అవినీతి జరిగినా, ఎవరు అవినీతి పాల్పడ్డా, ఎవరు దాన్ని బయట పెట్టినా భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని మూడు హయాంలో నరేంద్ర మోడీ పాలనలో ఒక్క అవినీతి ఆరోపణ లేవు. కానీ కవితక్క బయట పెడుతుంటే మేము సహకరిస్తాం. ఇప్పుడు కవితక్క కూడా ఈ విషయాన్ని బయట ఆ రోజు ఏం జరిగింది? ఇక తండ్రి కాబట్టి రమ్మంటే బిడ్డ పోవాల్సి వస్తుంది. మరి కవితక్క స్పష్టం చేయాలి. ఇప్పుడు నీ కూడా బట్టలు పెట్టారు ఆ రోజు. ఈ బట్టలు పెట్టిన ఈ దావత్ వెనుక ఉన్నట్టు మర్మమేది? అదే కవితక్క కూడా ఆ రోజు వద్దన్నట్టున్నది, నాకు కొంచెం సమాచారం అయితే ఉన్నది. అదే వద్ద ఏ దావత్ అద్దేమద్దు, ఈ చేపల పులుసులు ఈ రొయ్యల పులుసు మా ఇంట్లో పెట్టుకోవచ్చు వద్దన్నట్టు నాకు తెలుసు. మరి కవితక్క చెప్పాలి. మరి ఆ రోజు వద్దన్నదా, కవిత కూడా పోదామన్నదా, కవితక్క చెప్పాలి. ఎందుకంటే కవితకు నమ్మకం ఉంది, ఎందుకంటే బయటపడుతుంది కదా పాపం, ఇప్పుడు అన్ని అవినీతి బయటపడుతుంది కదా.